మనము కూడా లేచాము, బయలుదేరాము, కువైటు వచ్చాం కదండి. ఈ రోజే మా రాణి గారు వచ్చారు. లేచి లగేజ్ సదురుకొని 30 కేజీలు, 40 కేజీలు, 50 కేజీలు చక్కగా సదురుకొని ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని, ఆనాడు పాపం అబ్రహాం గారు ఏం చేశారు, ఒంటి మీద తన చుట్టూ అవన్నీ పెట్టుకుని సామాను పెట్టుకుని ఆయన బయలుదేరి దేవుడు చెప్పినటువంటి స్థలానికి వెళ్ళాడు. కానీ మనమైతే చక్కటి ఈ రోజు టెక్నాలజీని బట్టి అక్కడ ఫ్లై అవుతున్నాము, ఇక్కడ ల్యాండ్ అవుతున్నాం. కాబట్టి మన జీవితానికి నేను ఈరోజు చెప్పబోయేటువంటి ఒక మంచి శ్రేష్టమైనటువంటి మాట ఏంటో తెలుసా? నీ జీవితం ఒక ప్రత్యేకమైన రీతిలో ఆశీర్వదించబడాలంటే ఈ మంచి సమయంలో చెవులు పెట్టి హృదయం పెట్టి మాట వినగలిగితే గనక నీ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, సౌఖ్యాన్ని, సుఖమును నీవు పొందుకోవాలంటే దేవుడు నీ స్థానాన్ని మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ స్థానము మార్చి ఆ స్థానము కంటే కూడా ముందున్నటువంటి పరిస్థితులన్నిటినీ విడిచిపెట్టి నీవు ఇదిగో ప్రత్యేకమైన రీతిలో నీవు ఒక స్థానానికి రావాలి. నీవు ఒక స్థానానికి వచ్చిన తరువాత ఇదిగో నేను నడిపించు మార్గములో నీవు నడిస్తే గనక నీవు ఆశీర్వదించబడతావు, నీవు క్షేమముగా ఉంటావు, నీకు రక్షణ కలుగుతుంది అనేటువంటి ఒక గొప్ప ఆలోచన నీ జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సాధారణంగా ఉన్నటువంటి ఒక అబ్రహాముని లేచి బయలుదేరి వెళ్ళమన్నటువంటి స్థలానికి ఒక విశ్వాసముతో ఆయన బయలుదేరాడు. వెళ్ళిన తరువాత ఈ రోజు ఇజ్రాయేలు దేశానికి ఒక మూల పురుషుడిగా, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి జనాభా అందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వాస వీరుడుగా మనకు ఆ యొక్క అబ్రహాము కనబడుతున్నాడు. నిజంగా ఈ ప్రత్యేకమైన సమయంలో నీ జీవితాన్ని కనుక నీవు జ్ఞాపకం చేసుకుంటే, నీవు స్వదేశంలో ఉన్నప్పుడు, నీ గ్రామంలో ఉన్నప్పుడు, నువ్వు ఆయా పట్టణంలో ఉన్నప్పుడు నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు. నిజంగా నీ దేవుడు, నిన్ను నమ్ముకున్న దేవుడు నీకు తెలియకుండానే, నీవు గ్రహించకుండానే నీ స్థానాన్ని మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ స్థానము మార్చింది ఎందుకంటే తెలుసా? ఆయన నామాన్ని మహిమపరచడానికి. ఇదిగో నిజంగా కూడా ఆ పల్లెటూరులో ఉన్నప్పుడు, ఆ యొక్క గ్రామాల్లో ఉన్నప్పుడు ఇంత దేశాలు ఉన్నాయా, ఈ ఫ్లైట్స్ ఉన్నాయా, లేకపోతే ఇంత జనాలు, లేకపోతే ప్రపంచంలో ఇన్ని రకాల జాతులు ఉన్నాయా, నిజంగా మనకి ఏమీ కూడా తెలియదు. నూతిలో కప్పలాగా మన ఊరే మనకు, మన ఊర్లో మనమే సింహం. కాబట్టి అక్కడి నుంచి బయటకు వచ్చాక మన పరిస్థితి ఏంటంటే, అయ్యో బాబోయ్, వీళ్ళ ముందు నేను ఎందుకు పనిచేయను, నేనైతే నాది చాలా చిన్న జీవితము, దేవుడు గొప్పవాడు, ఇంత ప్రపంచాన్ని సృష్టించాడు, అబ్రహాము సంతానాలు ఇంతలా విస్తరించబడి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ రోజున పరాయి దేశంకి వచ్చిన తర్వాత గ్రహించగలుగుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంటే అబ్రహాము లేచి బయలుదేరి వెళ్ళినట్టుగానే నీవు